Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు ఏంటంటే ఈ పూల చెట్టు ఉంది కదా, ఈ పూల చెట్టు మొత్తం కింద పడిపోయి పెద్దదైపోయిందండి. కింద పడిపోయి మొత్తం గుట్టలాగా ఉంది. దాని కింద ఏమన్నా ఉంటాయి అని చెప్పానని పక్కన చిన్న చిన్న పాములు పిల్లలు అవి తిరుగుతూ ఉన్నాయండి. అందుకని చెప్పి భయం వేసి పిల్లోడు ఎప్పుడు ఇక్కడ తిరుగుతూ ఉంటాడు. అందుకని చెట్లలో ఎప్పుడు ఆ చేతులు పెట్టి పుల్లలు పెట్టి అలా తిరుగుతుంటాడండి. అందుకని అని చెప్పి ఇది కొంత తీసేస్తున్నాము. కొంత తీసేసి కొంత అట్టి పెడుతున్నామండి. అట్టి పెట్టి ఏదన్నా కర్రకి పైకి లేపి కడతాము. మొత్తం లేపి కట్టడానికి కుదరటం లేదండి. అంత చుట్టూరు పెద్ద గుట్టలాగా ఉంది కదా, అందుకని చెప్పి లేపటానికి కుదరట్లేదు. అందుకని కొంత తీసేస్తాము. తీసేసి ఇంకా కొంత అట్టి పెట్టాము. అదిగో చూడండి, ఇంకా దాన్ని కర్ర బాతి దాన్ని పైకి లేపి కడుతున్నాము. చూడండి చూడండి కింద ఎలా అల్లకపోయిందో. కింద ఏముండే తెలియదండి. పిల్లోడు ఎప్పుడు దాంట్లో టమాటాలు ఇసిరేసేది, మళ్ళీ దాన్ని తీసుకోపోయేది అలా చేస్తుంటాడు. అందుకని మా వారు కూడా తిడుతున్నాడు తీసేయమని, అందుకని తీసేస్తున్నామండి. ఇదిగో ఈ టమాటా చెట్లు కూడా అయిపోయినాయండి కాపు. ఇదిగో లాస్ట్ కాయలు ఇవి పండిపోయినాయి. అందుకని ఈ టమాటా చెట్లు కూడా తీసేస్తున్నామండి. తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకోవాలి. అవిగో కొన్ని వచ్చినాయండి, ఇంక ఎండిపోతున్నాయి, ఇంక రావులే అని చెప్పానని తీసేస్తున్నాం. ఇక్కడ 3 చెట్లు ఉన్నాయి ఇటు పక్కన చూడండి, పెద్ద పెద్ద చెట్లు అయినాయి అండి, ఎండిపోతున్నాయి. ఇదిగో ఈ పక్క మటుకు ఇటు కూడా ఒక 3 చెట్లు ఈ పక్క ఉన్నాయండి. అవి కూడా తీసేస్తున్నాము. తీసేసి మళ్ళీ వేసుకోవాలి, విత్తనాలు నాటుకోవాలి. మునగ చెట్టు చూడండి కాయలు ఎలా ఉన్నాయో. ఇంకా అంతకుముందు కొంచెం తక్కువగా కాసినాయి, అప్పుడు తక్కువ కోసాం కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, చెట్టు నిండా కాయలేనండి. 4-5 కొమ్మలు ఉంటే 4-5 కొమ్మలకి అసలు చూడండి ఎలా ఉన్నాయో కాయలు, గుత్తులు గుత్తులే ఉన్నాయండి. చాలా కాయలు ఉన్నాయి, ముదురు కాయలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కోస్తున్నాం, కొన్ని ముదిరినవి కొన్ని కోస్తున్నామండి. పొద్దుగుకు సామన వచ్చామండి, పొద్దుగుగుతుంది. ఈ ఎండలకి బయటికి రావాలంటే భయంగా ఉంటుంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి.
అన్ని కోసినా కానీ మళ్ళీ చెట్టు నిండా కాయలు కనపడుతుంటాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. పోతే ఇక ఈ వంకాయ చెట్లు ఉన్నాయి కదా, ఈ వంకాయ చెట్లు ఇక లాస్ట్లో 1-2 కాయలు ఉన్నాయి కొమ్మకి. ఇంకా అవి మొత్తం కోసేస్తున్నామండి, ఇంకేం లేకుండా మొత్తం తీసేస్తున్నాము. అది చూడండి, పక్కన మళ్ళీ కొమ్మ కొంచెం సాగి మళ్ళీ చిగుర్లు వచ్చినాయండి. చిగుర్లు వచ్చి పూత పోస్తుంది. అదిగో చూడండి, చూడండి అదిగో పక్కన కోసిన ఆ మోడు యువతల పెరిగిన ఈ కొమ్మ, దానికి ఇంకా మళ్ళీ పూతలు వచ్చి మళ్ళీ కాయలు వస్తాయండి. చూడండి, ప్రతి ఒక్క కొమ్మ అలాగే ఉంది. ఇంకా కాయ అనేది లేకుండా మొత్తం తీసేస్తున్నాం. ఇంకా అంతా పూత మీద ఉంది ఇప్పుడు అంతా. చూడండి, మొత్తం అలాగే ఉంది. చూడండి, అటు పక్క కాయలు ఉంటాయి, ఇటు కొమ్మ పెరిగి ఉంటుంది కొంచెం, దానికి మళ్ళీ పూత వస్తుంది. ఇంకా పూత వచ్చిన తర్వాత ఇంకా కాయలు మొత్తం అయిపోబోయిన దాకా మళ్ళీ అట్నే ఆ కొమ్మ ఆగిపోద్ది. తర్వాత ఇంకా అవి అయిపోబోయే టయానికి మళ్ళీ కొంచెం పెరిగి మళ్ళీ పూతలు వస్తుంటాయండి. అలా చేస్తుంటుంది, అలా వస్తుంటాయి ఆ కాయలు. చూడండి, మొత్తం కోసేసాము. ఇంకా ఇక దొండ చెట్టు చూడబోతే ఆ కాయ కాస్తుందండి, బాగా చెట్టు పెరిగింది కొద్దిగా. చూడండి, కేజీ కాయలు దాకా ఉంటాయి. చాలా కాయలు ఉన్నాయండి ఈసారి. చూడండి, వట్టి కాయలేను, చాలా కాయలు ఉన్నాయండి. మొదటి దగ్గర నుంచి కొమ్మ వచ్చిందంటే ఆ కాయ కాసిద్ది దొండ చెట్టు. కిందనే చాలా అల్లకపోయిందండి. పైకేసినా మళ్ళీ కింద కొమ్మలు వచ్చేది, మళ్ళీ కిందనే అల్లకపోతూ ఉంది. ఇక ఈ గుత్తి వంకాయ చెట్లు ఉన్నాయి కదా ఇటు పక్క, ఇవి కూడా ఏం లేకుండా మొత్తం కోసేసాం. ఇది కూడా అలాగే మళ్ళీ చిగురు వచ్చి అంత చిన్న చిన్న పూతలు పిందెలు ఉన్నాయండి. వీటికి కూడా ఇంకేం కాయలు ఏం లేవు, విత్తనాల కాయలు మటుకు తీసి పెట్టాము. చాలా కాయలు ఉన్నాయి, అవి ఉన్నాయి, పొడుగు వంకాయలు ఉన్నాయి, ఇది ఈ గుత్తి వంకాయలు ఇవి కూడా ఉన్నాయండి, తీసి పెట్టాము. వంకాయలు అనేవి ఇంకా లేనే లేవు, మొత్తం కోసేసాము. ఇంకా మళ్ళీ ఇంకా ఆ పూతలు మళ్ళీ కాస్తే నేను మళ్ళీ గుత్తులు గుత్తులు మళ్ళీ వస్తాయండి తప్పకుండా. చూడండి, మట్టిలో కిందనే ఉండి కాసేసరికి మట్టి ఎర్రగా కాయలకి ఎలా ఉందో.
ఏం లేదండి, మనం ఇప్పుడు ఈ మట్టి బాగుండాలి, వేసే ఎరువు బాగుండాలి. పోతే ఈ బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి తీసుకొచ్చి చెట్ల మీద ఈ పురుగులు లాంటివి ఇలా ఏం రాకుండా చీడ రాకుండా ఉండటానికి మనం బియ్యం కడిగి 2 రోజులు 3 రోజులు అలా అట్టి పెట్టి కూరగాయ ముక్కలు కానీ అలాంటివి మొత్తం వేసి పెడతాము. ఒక బకెట్కి వేసి పెడతామండి, పోసి పెడతాము. అవి మొత్తం ఏం లేకుండా నలకలు లేకుండా తేరపోసేది. ఇంకా అవి తీసుకొచ్చి చెట్ల మీద చల్లుతుంటాము. చల్లుతాము, మొదలు కాడ కూడా కొంచెం పోస్తాము, అది మంచి బలం చెట్లకి. ఈ పేడ ఎరువు, వేపాకు ఇవన్నీ బాగా మగ్గించి వేస్తుంటాం కదా, అందుకని బాగా చెట్లు పెరుగుదల బాగుంటుంది, కాపు కూడా బాగా వస్తుంది. చూడండి, కోసినా కానీ చాలా కాయలు కోసాము, ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఈసారి తక్కువే వస్తాయి, ఎందుకంటే మొత్తం కోసేసాం, బాగా వచ్చినాయి ఈసారి. ఈసారి తక్కువ పిందెలు ఉన్నాయండి. అదిగో మునగ చెట్టు కాయలు చూడండి, కోసాం కదా, చాలా కాయలు కోసాం కదా, అయినా కానీ మళ్ళీ చెట్టుకి ఎప్పుటాలే ఉన్నాయి. ఇగో చూడండి కాయలు, మునక్కాయలు, దొండకాయలు, టమాటాలు కూడా కొన్ని ఉన్నాయి కదా, ఇవి కోసాము. వంకాయలు మొత్తం కోసేసామండి. వంకాయలు మునక్కాయలు కొన్ని మా ఇంటి పక్క వెనకింటి వాళ్ళకి ఇచ్చాము. ఇంతకుముందు ఎప్పుడు ఇవ్వలేదు, వాళ్ళకి ఇచ్చేసాము.